మనసు కాస్తంత కుదుటపరచి ఆనందాన్ని అందించేదే సంగీతం. దానికి కొంత నాట్యం తోడైతే మనసు మరింత పరవశిస్తుంది. అందు భక్తి చేరితే స్వర్గమే. అదే భారతీయ సాంస్కృతిక కళలు, ముఖ్యంగా భరతనాట్యం, కూచిపూడి మరియు జానపద కోలాటం. బృందావనంలో శ్రీకృష్ణుడు గోపికలతో కలిసి చుట్టూ తిరుగుతూ ఆడే ఆటలు ముఖ్యమైనవి. నవరసాలు ఒలికించే ఇలాంటి ఆటపాటలు ఈ పయనం యూట్యూబ్ ఛానల్ ద్వారా మీకు అందిస్తున్నాం. మీకు నచ్చితే షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ని ప్రోత్సహించండి.
అరరరరే అబ్బబ్బ దేవుడు అయోధ్య రాముడు, సీతమ్మ నాథుడు శ్రీరామచంద్రుడు. అబ్బబ్బ దేవుడు అయోధ్య రాముడు, సీతమ్మ నాథుడు శ్రీరామచంద్రుడు. ఇక తండ్రి మాట దాటక అడవి దారి నడిచెను సీతమ్మ లక్ష్మణాథ శ్రీమన్నారాయుడు. తండ్రి మాట దాటక అడవి దారి నడిచెను సీతమ్మ లక్ష్మణాథ శ్రీమన్నారాయుడు. భక్తికి వినయంగా అసురులను బంధించే వనవాసములు తిరిగి అగవాడ తీరగట్టిండే. ఏడేడు సంద్రాలు దాటి రావణ సంహారము చేసే రామయ్య. దేవుడు అయోధ్య రాముడు, సీతమ్మ నాథుడు శ్రీరామచంద్రుడు, సీతమ్మ నాథుడు శ్రీరామచంద్రుడు. ఏకపత్ని వ్రతుడు లోకాల కధిపతుడు అగశోకాలను బాబే ఏదో నారాయణుడు. కలియుగ వైకుంఠపురమున తిరుపతి వెంకన్న రామయ్య. అబ్బబ్బ దేవుడు అయోధ్య రాముడు, సీతమ్మ నాథుడు శ్రీరామచంద్రుడు. ఏకపత్ని వ్రతుడు లోకాల కధిపతుడు, అగశోకాలను బాబే ఏకో నారాయణుడు. కలియుగ వైకుంఠపురమున వెలిసిన తిరుపతి వెంకన్న రామయ్య. అబ్బబ్బ దేవుడు అయోధ్య రాముడు, సీతమ్మ నాథుడు శ్రీరామచంద్రుడు. హరధర్మ రక్ష పాలకుడు దయగల్ల మహారాజు, లోక రక్షణ కొరకు యాగాలు చేసిండే. అయోధ్యపురమును ఏలిన దేవుడు దశరథ తనయుడు రామయ్య. దేవుడు అయోధ్య రాముడు, సీతమ్మ నాథుడు శ్రీరామచంద్రుడు. హరధర్మ రక్ష పాలకుడు దయగల్ల మహారాజు, లోక రక్షణ కొరకు యాగాలు చేసిండే. అయోధ్యపురమును ఏలిన దేవుడు దశరథ తనయుడు రామయ్య. దేవుడు అయోధ్య రాముడు, సీతమ్మ నాథుడు శ్రీరామచంద్రుడు. రామ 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 హరే రామ హరే రామ కృష్ణ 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 హరే కృష్ణ హరే. ఇక అవతారమేదైన పరమాత్ముడతడే అందాల దేవుడు రామయ్య. రామ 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 హరే రామ హరే రామ కృష్ణ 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 హరే కృష్ణ హరే. ఇక అవతారమేదైన పరమాత్ముడతడే అందాల దేవుడు రామయ్య. అబ్బబ్బ దేవుడు అయోధ్య రాముడు, సీతమ్మ నాథుడు శ్రీరామచంద్రుడు. ఇక తండ్రి మాట దాటక అడవి దారి నడిచెను సీతమ్మ లక్ష్మణాథ శ్రీమన్నారాయుడు. భక్తుడి వినయంగా అసురులను బంధించే వనవాసములు తిరిగి అగవారవీర కట్టిండే. ఏడేడు సంద్రాలు రావణ సంహారము చేస రామయ్య. అబ్బబ్బ దేవుడు అయోధ్య రాముడు, సీతమ్మ నాథుడు శ్రీరామచంద్రుడు, సీతమ్మ నాథుడు శ్రీరామచంద్రుడు.